Hi friends, welcome back to my channel. నిన్న నైట్ వీడియో ఇది. డిన్నర్ కోసం అయితే పూరి చేశాను. ఈ పూరికి ఒక పెద్ద చరిత్రే ఉంది. ఇంక ఇది వచ్చేసి మునగాకు పప్పు. అయితే ఒక పెద్ద మనిషి నన్ను ఏమన్నాడంటే, నువ్వు నాకు పూరి చేయట్లే, చపాతీ చేయట్లే, నువ్వు నాకు పాపడాలు వేంపట్లేదు, నేను స్కూల్లో ఏం తినట్లేదు, నాకు ఆకలి అవుతుంది, నువ్వు నాకు ఏం చేయట్లేదు అని చెప్పేసి నేను మా డాడీకి చెప్పి నిన్ను కొట్టిపిస్తా అని చెప్పేసి అయితే అన్నాడు. అని వాళ్ళ డాడీ రాగానే గోధుమ పిండి తెప్పించుకున్నాడు. యాక్చువల్గా అది అయిపోయిందని నేను చేయట్లేదు. ఇంకా మన ఇవైతే చేశాను. చేస్తే ఆయన అయితే తిన్నాడు, నేను కూడా తిన్నా. బట్ నాకైతే తిన్న ఫీలింగ్ అయితే లేకుండే. ఇంకా మళ్ళీ వేడి వేడిగా ఒక చిన్న గ్లాసు బియ్యం పెట్టుకొని అన్నం అండ్ ఆ పప్పు. నిజంగా మునగాకు పప్పు టేస్ట్ అయితే ఎంత బాగుందంటే నాకైతే మస్తు అనిపించింది. దొంగ మొహాలు ఇద్దరు పప్పు ఘోరంగా తినేసి నాకు కొంచెమే ఉంచిల్లు అన్నమాట. ఇంకా ఫైనల్గా మా డిన్నర్ అయితే ఇట్లా కంప్లీట్ అయిపోయింది నిన్న నైట్. ఈ వీడియో మీకు నచ్చిందా ఒక్క లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్.